తెలంగాణ IFTU రాష్ట్ర కమిటీ బీజేపీ మోడీ ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగవ లేబర్ కోడ్స్ రద్దు కోసం పనిచేస్తున్న కార్మికులకు కనీస వేతనం 27,000 చెల్లించాలని IFTU రాష్ట్ర అధ్యక్షులు I Krishna, ఆకుల రాము, జిల్లా అధ్యక్షులు దండు మధు, కార్యదర్శి అలువాల ఐలయ్య, చక్రపాణి తదితరులు పాల్గొన్నారు.
పట్టుకోవాలా? కేంద్రంలో మూడవసారి అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మోడీ ఇవాళ ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పి ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహిస్తూ ఏదైతే ప్రభుత్వ రంగ పరిశ్రమల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు, ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరికీ కూడా ఇంతకాలం ఒక కవచంగా నిలబడ్డటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా దాదాపు 44 కార్మిక చట్టాలని రద్దు చేసి ఇవాళ 4 లేబర్ కోడ్లుగా తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్లు గిట్ట వచ్చినట్టయితే ట్రేడ్ యూనియన్లు పెట్టుకునేటువంటి విధానం కానీ, లేదా 8 గంటల పని విధానం కానీ, ఇతర కార్మికుల సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి మనం ఏదైతే కన్సలేషన్ పోతామో ఆ కన్సలేషన్ పోయే విధానాలు కానీ ఇక నుంచి ఉండవు. రిజర్వేషన్లు కూడా ఉండవు. కట్టు బానిసల్లాగా ఇవాళ పెట్టుబడిదారీ వర్గానికి, కార్పొరేట్ శక్తులకు కార్మిక వర్గాన్ని వాళ్ళ కాళ్ళ కింద బానిసల్లాగా ఉంచడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కార్ ప్రయత్నం చేస్తున్నాడు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నిన్నటిదాకా కేసీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి బీడీ రంగం కార్మికులు, సింగరేణి కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, మోటారు కార్మికులు, హమాలీ కార్మికులు, పంచాయతీ కార్మికులు అనేక మంది కూడా తమ యొక్క మినిమం వేజెస్ గురించి అనేక రకాలుగా పోరాడారు. కానీ వారి పోరాటాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా తీవ్రంగా అణిచివేశాడు. ఆనాడు ఈ ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ రోజు దుష్టమైనటువంటి కాంగ్రెస్ విధానాల్ని, ఆ దుష్టమైనటువంటి భారతీయ జనతా పార్టీ విధానాల్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్టయితే 4 లేబర్ కోడ్ల రద్దు కోసం కానీ లేదా మినిమం వేజెస్ అమలు కోసం కానీ ప్రయత్నం చేస్తానని ఆ రోజు హామీ ఇచ్చాడు. ఇవాళ అధికారంలోకి వాళ్ళు వచ్చారు. ఖచ్చితంగా ఇవాళ అధికారంలో ఉన్నారు కనుక ఇవాళ మినిమం వేజెస్ 27,000 చెల్లించాలి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా అసెంబ్లీలో తీర్మానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. ఈ నెల 20 నుంచి 25 వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన తెలియజేసి మెమోరాండాలు జిల్లా కలెక్టర్లకు ఇచ్చి వారి ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి అప్పీల్ చేయాలనుకున్నాం. ఇవాళ ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టర్ ఆఫీసులో మేము ఆర్డీఓ ఏదైతే ఎంఆర్ఓ గారు పవన్ కుమార్ సార్కి వాళ్ళ మెమోరాండం ఇవ్వడం జరిగింది. వారి ద్వారా మా యొక్క డిమాండ్స్ను రాష్ట్ర ప్రభుత్వానికి పంపించమని కోరటం జరిగింది.
ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఇచ్చేసినటువంటి మన IFTU రాష్ట్ర అధ్యక్షులు గారికి మరియు అలాగే మన జిల్లా అధ్యక్షులు ఆకులరాము గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే నరేంద్ర మోడీ, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఇంతకుముందు ఉన్న రెండు వ్యవధిలో కూడా అలాగే రద్దు చేస్తూ తీర్మానం తీసుకొచ్చిండు. మూడోసారి కూడా నరేంద్ర మోడీ ప్రధాని మోడీ అయ్యి కూడా ఈరోజు కూడా లేబర్ చట్టాలను రద్దు చేయడానికి నిర్ణయం తీసుకున్నాడు. ఆ దృష్టిలో పెట్టుకొని మేము ఈరోజు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వచ్చినాము. అదే కాకుండా ప్రతి జిల్లాలో 20 నుంచి 25 తారీఖు వరకు ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. IFTU పిలుపు మేరకు ఈరోజు కరీంనగర్లో ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క కార్మిక చట్టాలను రద్దు చేసే విధంగా నరేంద్ర మోడీ చేస్తున్న వైఖరిని నిరసిస్తూ, ఎండగడుతూ నరేంద్ర మోడీ గారికి హెచ్చరిస్తున్నాము. ఇలాంటి మళ్ళా పునరావృతం కాకుండా చూడడానికి మా యొక్క హెచ్చరిక తెలియజేస్తూ జై IFTU. నా పేరు దండు మధు.